ఓం నమో నారాయణాయ. వారాహి అమ్మకు నమస్కారం చేసుకుంటూ అమ్మవారి దయ, ఆమె చల్లని చూపులు మనందరిపై ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వారాహి అమ్మవారి వాగ్దానం విందాం. బిడ్డ, నేను చెప్పేది జాగ్రత్తగా విను, ఎలాంటి ఆలోచన చేయవద్దు. నీ కష్టాలన్నీ కూడా ఈ రోజుతో తీరిపోతున్నాయి. నీ జీవితంలో కొత్త అధ్యాయం నింపబోతున్నాను. నీ జీవితంలో కష్టాలన్నీ కూడా తొలగించేసి మంచి జీవితాన్ని నీకు అందించబోతున్నాను. నీ సంతోషాల్ని, నీ ఆనందాన్ని నీ చెంతకు తీసుకొస్తున్నాను. నీవు ఎన్నో రోజుల నుంచి రోధిస్తున్నావు, కన్నీళ్లతో అమ్మని ప్రార్థిస్తున్నావు. అమ్మ దగ్గర నువ్వు పెట్టిన ప్రార్థన వృధాగా పోతుందా బిడ్డ? లేదు కదా. నీకోసం మీ అమ్మ మంచి వాగ్దానం తీసుకొచ్చిందమ్మా. ఈ వాగ్దానాన్ని ఎవ్వరితోనూ పంచుకోకు, నువ్వు మాత్రమే ఒంటరిగా అమ్మ చెప్పే వాగ్దానం విను. అమ్మ చెప్పే వాగ్దానం ఏంటి అంటే, నీ జీవితంలో రాబోతున్న ఈ శుభ గడియలను నీవు అస్సలు వదులుకోవద్దు, చేజార్చుకోవద్దు. చెప్పేది జాగ్రత్తగా విను. కొంచెం మనసు పెట్టి కాస్తంత ఓపిక పట్టుకొని నీ జీవితంలో నువ్వు కోరుకున్న మంచి శుభగడియలు ఇక నుంచి ఆరంభం కాబోతున్నాయి. అవునా తల్లి, ఎప్పుడు నాకు మంచి రోజులు వచ్చేది? ఇన్ని రోజులుగా నేను ప్రార్థించిన ప్రార్థన, నేను పలికిన నా బాధ ఇప్పటికీ వినిపించిందా నీకు? ఎప్పుడు తల్లి ఆ శుభగడియలు? తొందరగా నాకు ఆ శుభగడియలు తెప్పించు అని అడుగుతున్నావు కదా. అయితే వినుబిడ్డ, జాగ్రత్తగా మనసు పెట్టి విను. అమ్మవారి వాగ్దానం వినే ముందు ఒక్కసారి కొత్తగా మన ఛానల్లో ఎవరైనా వీడియో చూస్తూ ఉన్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే కొంచెం సపోర్ట్ చేయండి. ఇక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే
బాగా పరిచయం ఉన్నటువంటి గురువుగారు శ్రీ సాయిబాబా అనుగ్రహంతో జ్యోతిష్యం చెప్తున్నారు. వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. ఈ గురువుగారు చెప్పింది చెప్పినట్లుగా జరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు, విదేశీ ప్రయాణం ఆలస్యం అవటం, ప్రేమ, పెళ్ళి, సంతానం లేకపోవటం, కోర్టు సమస్యలు, గృహము మరియు కుటుంబ సమస్యలు, ధనం నిలకడ లేకపోవటం, నమ్మిన వ్యక్తి మోసం చేయటం, స్త్రీలకు పురుషులకు సంబంధించిన గుప్త సమస్యలు ఎటువంటివైనా సరే రోజుల్లో పరిష్కారం చేస్తారు. మీరు ఎంతోమంది దగ్గర జ్యోతిష్యం చెప్పించుకొని మరియు పరిష్కారాలు చేయించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి ఆదికొండ దేవతలైన కోయిరాజు గారికి ఒక్కసారి కాల్ చేయండి. కోయి గురూజీ గారు కొండదేవత పూజారి సుబ్రహ్మణ్యం రాజు గారు. Contact number nine three four seven two nine double three seven five. మా జీవితంలో కూడా ఎన్నో మార్పులు జరిగాయండి, కాబట్టే నమ్మకంగా చెప్తున్నాను. ఒక్కసారి గురువుగారికి ఫోన్ చేసి మీ సమస్యల్ని గురూజీతో పంచుకోండి, పరిష్కారం చూపిస్తారు.
బిడ్డ, నీ జీవితంలో నువ్వు కోరుకున్న మంచి శుభగడియలు ఇక నుంచి ఆరంభం కాబోతున్నాయి. రానున్న పంచమి అంటే ఈ పంచమి రోజున నువ్వు కోరుకున్న ఈ శుభవార్త వినబోతున్నావు. ఇన్ని రోజులుగా నువ్వు పడుతున్నటువంటి బాధలకు అలాగే కష్టాలకు ముగింపు రాబోతుంది. ఇన్ని రోజులు నీవు నన్ను అవమానించారు, నన్ను బాధ పెట్టారు అని ఎంతగా రోధిస్తున్నావో అంతా నా ముందు పెట్టావు. నీ రోదనకి నీ బాధకి సరైన సమాధానం మీ అమ్మే చెప్తుంది బిడ్డ. నేను నీ చెంత ఉన్నాను అని నీవు ఎప్పటి నుంచి నమ్ముతావో మరి ఆ నమ్మకాన్ని నేను వృధా పోనిస్తానా చెప్పు? నేను నీకు తోడుగా ఉన్నాను అనే సందేశాన్ని కూడా నీకు పంపించాను. నీవు నన్ను గుర్తించలేకపోతున్నావు. కాస్తంత మనసు పెట్టి ఒక్కసారి తదేకంగా చూడు. నీకు నేను స్వప్నంలో కనిపించాను, అది నీకు గుర్తించలేకపోతున్నావు. ఒక్కసారి అదంతా కూడా నువ్వు గుర్తు తెచ్చుకో బిడ్డ. నన్ను గుర్తించు. ఆర్తితో పిలిచావు కాబట్టే నా బిడ్డ నన్ను ఇంత ఆర్తితో పిలిచింది అని నేను నీ చెంతకు వచ్చాను. కానీ నువ్వు నన్ను గుర్తించడంలో కాస్తంత లోపం చేశావు. నీవు మనసు పెట్టి ఆ కాస్త లోపాన్ని సరిదిద్దుకో. నిజమే, నీవన్నది నిజమే. అనుమానంతో చూసేవే తప్ప అమ్మ నాతో ఉంది అని గుర్తించలేకపోయావు. నీకు వినిపించింది నేనే. నువ్వు ఎవరైతే నిన్ను అవమానించారని ఎంతగా రోధిస్తున్నావో వాళ్లే నిన్ను వెతుక్కొని వచ్చేలా చేయబోతున్నాను. ఆ టైం దగ్గరలోనే ఉంది, నీ పక్కనే ఉంది. ఎవరు? ఈ వారాహి అమ్మ. ఈ వారాహి అమ్మ నీ పక్కనుండగా ఎలాంటి చెడు దృష్టి కానీ చెడు కన్ను కానీ నీ మీద పడదు. నీ ఒక్క పని చేయాలి బిడ్డ. ఎవరు ఎంత అవమానించినా సరే, ఎవరు నిన్ను ఎంత దూరం పెట్టినా సరే, ఎవరు ఎన్ని నిందలు వేసినా సరే అమ్మ నాతో ఉంది అని నమ్మి ఎవరిని కూడా నువ్వు ఏమీ అనొద్దు. మౌనంగా వహించు, ఏడవద్దు, ఎవరి ముందు నీ కన్నీళ్లను చూపించొద్దు, బాధపడొద్దు. నీ కన్నీళ్లు దిగమింగుకో, పంటి బిగువున ఆపేసేయ్. నీకు త్వరలో ఈ అమ్మ అంతా శుభం చూపించబోతుంది. అదొక్కటి మాత్రమే నీ మనసులో ఉంచుకోమ్మా. ఎవరైతే నిన్ను అవమానించారో, ఎవరైతే నిన్ను చిన్న చూపు చూశారో, ఎవరైతే నిన్ను దూరం పెట్టాలని చూశారో వాళ్ళకి నీవు దూరంగా ఉండు. వాళ్ళకి నిన్ను వెతుక్కొని వచ్చే రోజు అతి త్వరలోనే ఉంది. ఎలాంటి చెడు దృష్టి కూడా నీ దరి చేరనివ్వకు. నువ్వు ఎంత కోపం వచ్చినా అస్సలు చలించకు. నువ్వు నీ కోపాన్ని నీలోనే దాచుకో, నీ బాధని నీలోనే దాచుకో. నీకు రాబోతున్న చెడునంతా కూడా ఆమడ దూరానే మీ అమ్మ వారాహి అమ్మ ఆపేస్తుంది. నేనున్నాను అని నీవు నమ్మి నన్ను భారమంతా కూడా నీ బాధలన్నీ, నీ కష్టాలన్నీ, నీ కన్నీళ్ళన్నీ, నీ అవమానాలన్నీ కూడా నాకు చెప్పుకుంటున్నావు. నన్ను నమ్మి అన్నీ కూడా నాకు అప్పగించావు. వాటికి సరైన సమాధానం దొరకబోతుంది. నువ్వు ఎవరి దగ్గరైతే అవమానపడ్డావో, ఏదైతే నీ వల్ల కాదు అని వదిలేసుకున్నావో దాన్ని నువ్వు అస్సలు విడవకు. నువ్వు ఏదైనా సాధించగలవని నిరూపించుకోవాలి. పట్టుదలతో నువ్వు చేసే పని ముందుకు సాగించాలి. అమ్మ మీద నమ్మకంతో నువ్వు ముందు అడుగు వెయ్యి. అప్పుడే నీ విజయాలన్నీ నీ వెంటుంటాయి. నీవనుకున్న పనిలో ప్రతిదీ కూడా విజయం సాధించేలా నీలో పట్టుదల పెరగాలి. వెనకడుగు వేయకూడదు. ఎప్పుడైతే పట్టుదల వీడకుండా నువ్వు ప్రయత్నిస్తావో అప్పుడు ఈ అమ్మే నీకు విజయాన్ని కల్పించేలా చేస్తుంది. గుర్తుంచుకో బిడ్డ, ఈ వారాహి అమ్మ నీ కోసం పంపిన వాగ్దానం ఏంటి అనేది ఇప్పటికైనా నీకు తెలిసింది కదా. ఇది ఎవరికీ చెప్పొద్దు, నీ మనసులోనే దాచుకో. ఇక నుంచి నీ కళ్ళలో బాధతో వచ్చే కన్నీళ్లు కాదు, ఆనందంతో విజయ గర్వంతో వచ్చే ఆనంద బాష్పాలనే చూస్తావు. నీ ముంగిట్లో ఇక నుంచి అన్నీ కూడా ఆనందాలే. ఇక నుంచి నీ జీవితం అనే అధ్యాయంలో అన్నీ సంతోషాలే నింపబోతున్నాను. సంతోషంగా ముందుకు నడువమ్మా. నీ వారాహి అమ్మ శక్తి నీకు తెలుసు కదా. నా శక్తినంతా ధారపోసి ఈ పంచమికి నీకు నీ కష్టాలన్నీ తొలగించి నీకు శుభవార్తను అందిస్తాను. అమ్మ మీద నమ్మకంతో విశ్వాసంతో ఉండు. అమ్మ నీకు అంతా ఆనందాన్నే కలిగిస్తుంది. నీ జీవితం అంతా కూడా సుఖంగా ఉండేలా అమ్మ నీకు ఈ వాగ్దానాన్ని ఇచ్చాను. నీకోసం పంపిన వాగ్దానం ఎవ్వరితోనూ చెప్పకుండా ఒంటరిగా విను. నీకంతా మంచే జరుగుతుంది. నీకు శుభగడియలు రాబోతున్నాయి తల్లి. ఈ శుభగడియల్ని అందుకోవటానికి సిద్ధంగా ఉండు. పంచమి అనేది ఎంత శక్తివంతమైందో నీకు తెలుసు కదా. అంతటి శక్తినంతా కూడా నీకు ధారపోసి నీకు సంతోషాల్ని సుఖాల్ని అందజేస్తాను. నా శక్తినంతా ధారపోసి నిన్ను నా బిడ్డగా అందనంత ఎత్తులో నిలబెట్టడానికి విశ్వ ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఆ ప్రయత్నాలు ఇప్పటి నుంచే మొదలుపెట్టేశానమ్మా. ఇక పంచమి రావడమే తడువు. నీకన్నీ కూడా సంతోషాలనే ఇస్తాను. ఆనందకరమైన జీవితాన్నే నీకు అందిస్తాను. ఇక నీ పెదాలపై చిరునవ్వుతో ఎదురుచూడు తల్లి. నీకోసం శుభవార్త ఎదురు చూస్తుంది. సర్వేజన సుఖినోభవంతు. జై వారాహి మాత.